అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఆదికాండం గ్రంథము ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం అండి. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప వాగ్దానంతో కూడినటువంటి మాటను ఈరోజు మనతో దేవుడు మాట్లాడి ఉన్నాడు కదండి. నీతో నా నిబంధన స్థిరపరచుదును అని చెప్తున్నాడు. మరి దేవుడు మీతో ఏదైనా నిబంధన చేసి ఉన్నాడా? మీకు ఆరోగ్యం కలిగిస్తానని నిబంధన చేసి ఉన్నాడా? నీకు ఉద్యోగం ఇస్తానని నిబంధన చేసి ఉన్నాడా? మీకు వివాహం జరిగిస్తానని నిబంధన చేసి ఉన్నాడా? మీకు గర్భఫలం ఇస్తానని నిబంధన చేసి ఉన్నాడా? మీ అప్పులన్నీ తీర్చివేస్తానని నిబంధన చేసి ఉన్నాడా? మిమ్మల్ని ఉన్నత స్థానంలో నిలబెడతానని నిబంధన చేస్తున్నాడా? మీ సమస్యలన్నీ తొలగించి మీ కన్నీటిని తుడిచివేసి నాట్యముగా మారుస్తానని చెప్పి నిబంధన చేస్తున్నాడా? మరి దేవుడు ఏ నిబంధన అయితే మీ జీవితాలలో చేస్తున్నాడో ఆ నిబంధనను ఈరోజు స్థిరపరుస్తానని చెప్తున్నాడు. మన దేవుడు నమ్మదగినవాడు, మన దేవుడు మాట తప్పనివాడు. కాబట్టి ఆయన నిశ్చయంగా తన నిబంధనని స్థిరపరుచుతున్నాడు. మరి తను స్థిరపరుస్తున్నటువంటి ఆ నిబంధనను పొందుకొనడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఆ నిబంధనను పొందుకొనడానికి మనము అర్హతను కలిగి ఉన్నామా? మరి మనము ఈ ఈ అధ్యాయంలో ఈ వాగ్దాన వచనము ఎవరిని ఉద్దేశించి దేవుడు పలికాడు? నోవహును ఉద్దేశించి ఈ వాగ్దాన వచనాన్ని పలికాడు. మరి నోవహును ఉద్దేశించి దేవుడు ఈ వాగ్దాన వచనాన్ని పలకడానికి నోవహుకు అర్హత ఉందా? ఏం అర్హత ఉండడం వల్ల నోవహు ఇంత గొప్ప వాగ్దాన వచనాన్ని పొందుకున్నాడు? మనము ఇదే అధ్యాయంలోని తొమ్మిదో వచనాన్ని గమనిస్తే, నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. చూసారా, దేవుడు ఎంత గొప్పగా నోవహును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. నోవహు నీతిపరుడుగా ఉన్నాడు, నిందారహితుడుగా ఉన్నాడు, దేవునితో నడిచిన వాడుగా ఉన్నాడు. కాబట్టే ఇంత గొప్పటి ఇంత గొప్ప దేవుని వాగ్దానాన్ని తను పొందుకున్నాడు. నేను నీతో నిబంధన స్థిరపరిచేదును అని చెప్పి దేవుడు ఈ సందర్భంలో ఏం పలికాడంటే, తాను సృ భూమిపైన సృజించిన వారందరిని బట్టి దేవుడు ఎంతో సంతాపపడ్డాడు. అయ్యో, అనవసరంగా వీళ్ళందరినీ సృజించానే అని చెప్పేసి దేవుడు బాధపడ్డాడు. అలాంటి పరిస్థితిలో భూమి మీద ఉన్న సమస్త మనుషులు అన్నిటిలో అన్నిటికంటే కూడా నోవహు ఎంతో నీతిపరుడుగా దేవునికి కనిపించాడు. ఆయనతో నడిచాడు, అంత గొప్ప ధన్యతను పొందుకున్నాడు. కాబట్టి దేవుడు అత్యంత అద్భుత రీతిలో సమస్తమును నశింపచేసినా కూడా నోవహును నశింపచేయకుండా తనను తన కుటుంబాన్ని మాత్రము రక్షించాడు. మరి అలాంటి స్థితిలో మనం ఉన్నామా?
నీతిపరులుగా, నిందారహితులుగా మనం ఉన్నామా? దేవునితో నడిచేవారుగా మనం ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందామా? ఇప్పటికైనా ఆలస్యం ఏమీ లేదు. మనల్లో మనము ఏ లోపాలున్నాయో తెలుసుకుంటే, ఏది మమ్మల్ని మనల్ని నీతిపరుడుగా లేకుండా, నిందారహితులుగా లేకుండా చేస్తుందో మనము ప్రార్థిస్తే, ఆయన పాదాల దగ్గర పడి అడిగితే ఆయన మనకి తెలియజేస్తాడు. తెలియచేయడమే కాదు, సిలువలో కార్చినటువంటి తన రక్తం ద్వారా మనల్ని కడిగి నీతిపరులుగా, నిందారహితులుగా మనల్ని మార్చి మనతో ఆయన చేసినటువంటి నిబంధనను స్థిరపరుస్తాడు. మరి మనతో ఆయన చేసిన నిబంధనను స్థిరపరచుకోవాలంటే మరి ఇప్పుడే ప్రార్థించి మనం అడుగుదామా? ఆ నిబంధనను స్థిరపరచుకోవాలని ఆశ కలిగి ఉన్నాం కదా, మరి ఆ ఆశని మనం సంపూర్ణం చేసుకుందామా? ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, కనికరం గల దేవా, దేవా స్తోత్రములు తండ్రి. నీ దృష్టి యందు నోవహు కృపనొంది మీరిచ్చినటువంటి నిబంధన తనతో స్థిరపరచుకున్నాడు ప్రభువా. మరి అదే రీతిలో నాయన మేము కూడా ప్రభువా, మీరు మాతో చేసినటువంటి నిబంధనను స్థిరపరచబడాలని ఆశపడుతుండగా నాయన ప్రభువా, మేము నీతిపరులుగా నిందారహితులుగా ఉండాలంటే మీ రక్తంతో మమ్మల్ని కడగండి. మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని కడిగి మమ్మల్ని అందరినీ కూడా నీతిపరులుగా నిందారహితులుగా మార్చి మీ నిబంధనను మాతో స్థిరపరచండి నాయన. స్థిరపరిచి మీరు మాకు ఏ ఏ విషయాలలో అయితే నిబంధన చేశారో ఆ నిబంధన అంతా కూడా మాతో స్థిరపరిచి ఈ భూమి మీద మీ సాక్షులుగా జీవించేటటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.